బీఆర్ఎస్ పార్టీ ఏ ముహూర్తాన కేసీఆర్ ప్రారంభించాడో ఆయన్ని దురదృష్టం వెంటాడుతోంది. పార్టీ పెట్టాడు, కవితని లిక్కర్ కుంభకోణంలో ఈడీ సిబిఐ ఇరికిచ్చి ఆమె మెడకు ఉచ్చు చుట్టుకుంది. అదే అనుకుంటే మంత్రులు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా కేంద్ర దర్యాప్తు సంస్థల వాళ్ళ దాడిలో ఇరుక్కుపోతున్నారు. మంత్రి మల్లారెడ్డి ఇన్కమ్ ట్యాక్స్ ఉచ్చులో చుట్టుకుని పోయాడు. కా కరీంనగర్ గంగుల కమలాకర్ ఆయన గ్రానైట్ కుంభకోణంలో ఈడీ సిబిఐ ఆ కేసుల్లో ఇరుక్కుపోయాడు. మంత్రి తలసాని శ్రీనివాస యాదవ్ ప్రత్యక్షంగా క్యాసినో వ్యవహారములో ఆయన పాత్ర బయటకు రాకపోయినా ఆయన పిఏ, ఆయన సోదరులిద్దరూ కూడా క్యాసినో వ్యవహారంలో పీకల్లో ఇరుక్కుపోయారు. ఆ విధంగా అనేక ఆరోపణలు మంత్రులు, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే నామా నాగేశ్వరరావు ఖమ్మం ఎంపీ, లోక్సభలో టీఆర్ఎస్ పార్టీ నాయకుడు, ఆయన బ్యాంకు నుంచి అప్పు తీసుకుని అప్పుతో జాతీయ రహదారి నిర్మాణం చేయకుండా ఆ నిధులు దారి మళ్లించాడని ఈడీ సిబిఐ కేసులు ఆమె ఆయన మీద బుక్ చేయటం, నామా నాగేశ్వరరావు ఆస్తులన్నీ కూడా ఈడీ అటాచ్ చేయటం, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇబ్బందులు పాలవుతున్నారు. ఇటువంటి తరుణంలో ఆయనకి నమ్మకంగా ఉంటున్న ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ కూడా ఇబ్బందులు వచ్చి పడినాయి. ఈరోజు పది జనవరి telangana high court ఒక సంచలనాత్మకమైన తీర్పునిచ్చింది. సోమేష్ కుమార్ని రాష్ట్ర విభజన సమయంలో రెండు వేల పద్నాలుగులో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించారు. ఆంధ్రప్రదేశ్కి కేటాయించిన కేసీఆర్ ఆయన్ని రిలీవ్ చేయకుండా ఇక్కడే కొనసాగిస్తూ సోమేష్ కుమార్ కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ని ఆశ్రయించాడు. ట్రిబ్యునల్ సోమేష్ కుమార్కి అనుకూలంగా ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం సోమేష్ కుమార్ని ఆంధ్రప్రదేశ్ కేటాయించిన ఆయన telangana రాష్ట్రంలో కొనసాగటం సమంజసమే కనుక ఆయన కొనసాగించాలి అని ఆదేశాలు ఇచ్చారు. రెండు వేల పదిహేడులో కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలు అవి సహేతుకంగా లేవని కేంద్ర హోంశాఖ telangana రాష్ట్ర హైకోర్టులో అప్పీల్ వేయటం జరిగింది. అప్పీల్ రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు దాకా దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత telangana రాష్ట్ర హైకోర్టు తీర్పు వెలువరించింది. ఏమని? కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పును కొట్టేస్తున్నాం, అది తీర్పు సమంజసం, సహేతుకంగా లేదు. సోమేష్ కుమార్ నియమ నిబంధనల ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఆ రాష్ట్రానికే వెళ్ళాలి, telangana లో కొనసాగటానికి అర్హత లేదు. తర్వాత సోమేష్ కుమార్ అడ్వకేటు సరే ఈ తీర్పు అమలు చేయడానికి మూడు వారాల సమయం అడిగారు. ఇప్పుడు ఆంధ్ర telangana high court ప్రకారం ఆయన telangana రాష్ట్రాన్ని వదిలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే ఆయన ప్రధాన కార్యదర్శి కాడు. telangana లోని ఆయన కంటే సీనియర్లు అనేక మంది ఉంటే ఆయన్ని ప్రధాన కార్యదర్శి చేసే సమయానికి ఆయన కంటే పది మంది సీనియర్లు ఉంటే వాళ్ళందరినీ కాదని సోమేష్ కుమార్కి కేసీఆర్ ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ పదవి ఇచ్చాడు. ఈయన ఆంధ్రప్రదేశ్ కేడర్కి చెందిన, ఆంధ్రప్రదేశ్లో జన్మించిన వ్యక్తి కాదు, లేదు telangana లో జన్మించిన వ్యక్తి కాదు, ఈయన బీహారు రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఐఏఎస్ రావటం ద్వారా తాత్కాలికంగా ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాడు. ఆయన ప్రధాన కార్యదర్శి అయినప్పటి నుంచి బీహారు రాష్ట్రానికి చెందిన ఐఏఎస్లను, ఐపీఎస్లను పెద్ద ఎత్తున అన్ని ప్రాధాన్యత గల పోస్టులు ఇస్తున్నాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. హైకోర్టు తీర్పులో ఏం చెప్పారంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఒకవేళ telangana ప్రభుత్వం సోమేష్ కుమార్ లాంటి సమర్థత కలిగిన అధికారులు telangana రాష్ట్రంలో లేనిచో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని వాళ్ళని అభ్యర్థించి ఆయన సేవలను డెప్యుటేషన్పై telangana లో వినియోగించుకోవటానికి తగు ఏర్పాట్లు చేసుకోండి. రిటైర్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఆయనకి పెన్షన్ కూడా ఇవ్వాలి, ఆయన సర్వీస్ బెనిఫిట్స్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడిగా పరిగణిస్తారు అని చెప్పారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అడిగితే ఇవ్వచ్చు, కానీ హైకోర్టు ఏం చెప్పింది? సమర్థత గల నా సమర్థత కలిగిన అధికారులు telangana లో లేరు, అప్పుడు మాత్రమే ఈ సోమేష్ కుమార్ని తెచ్చుకోండి. అంటే సోమేష్ కుమార్ని తేవటం ద్వారా telangana లో ఉండే ఐఏఎస్లు, ఐపీఎస్లకి కేసీఆర్ చెప్పకనే చెప్పినట్టు అవుతుంది. సోమేష్ కుమార్ లాంటి అధికారులు telangana లో లేరంటే ఎన్నికల సమయంలో, ఎన్నికల సంవత్సరంలో అందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు నైతికంగా వాళ్ళు కుంగిపోతారు. ఆంధ్రప్రదేశ్, telangana లో తెలుగు మాట్లాడే ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఈయనకి పనికి రావటం లేదు. పొరుగింటి పుల్లకూర రుచి, ఆ విధాన బీహార్ నుంచి తెచ్చుకున్న ఆయన్ని మా నెత్తి మీద తొక్కి దేవతగా చేస్తున్నాడు. ఆయనకి తెలుగు భాష రాదు. ఈ telangana రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎవరి పరిస్థితి ఏంటి, కులాల యొక్క సమీకరణలు ఏమీ తెలవు. ఆయన ముఖ్యమంత్రి అడుగులకు మడుగులు ఒత్తుతున్నాడని ఆయన తీసుకొచ్చి ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ మా నెత్తి మీద పెట్టాడని బాధపడుతున్నారు. ఇప్పుడు సోమేష్ కుమార్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ ఏ విధంగా అడుగులు వేయబోతున్నాడు అనేది రాజకీయ పార్టీల్లోనూ అధికారుల్లోనూ ఆసక్తి నెలకొంది. మూడు వారాల్లోపు సుప్రీంకోర్టుని ఆశ్రయించాలి. సుప్రీంకోర్టుని ఆశ్రయించి ఏదైతే telangana high court తీర్పిచ్చిందో ఆ తీర్పు అమలును తాత్కాలికంగా సస్పెండ్ చేయండి. అమలు కాకుండా తుది తీర్పు వచ్చే వరకు ఇది తీర్పుని, telangana high court తీర్పుని పెండింగ్లో పెట్టండి అని కోరాలి. ఈయనకున్నది ఒక సంవత్సరమే, ఒక సంవత్సర కాల పరిమితి మాత్రం ఉంది. ఇరవై నాలుగులో రిటైర్ అయిపోతాడు సోమేష్ కుమార్. కనుక ఈ సంవత్సరంలో ఎట్టకో కేసు తేలదు. Supreme court Telangana high court తీర్పుని తాత్కాలికంగా దాన్ని అమలు పరచొద్దు అనే మధ్యంతర ఉత్తర్వులు ఇస్తే సోమేష్ కుమార్ telangana లోనే ప్రధాన కార్యదర్శిగా రిటైర్ అయ్యి సరే పెన్షన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టు మేము telangana high court తీర్పుని గౌరవిస్తూ మీరు అప్పీల్ వేసుకోండి, మేమేం మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వము, ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళవలసిందే అని అంటే అప్పుడేం చేయబోతున్నారు అనేది. సరే, ఈయన పూలమ్మిన చోట కట్టెలమ్మడు కదా ఎవరును. అందువల్ల సోమేష్ కుమార్ ఆయన వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చిన్న స్థాయి అధికారిగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ హోదాలో పనిచేయడానికి ఆయనకి ఇష్టం ఉండదు. రాష్ట్రమంతా అధికారం చెలాయించి ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి స్థాయిలో రెండవ స్థానంలో ఉన్న సోమేష్ కుమార్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వెళ్ళి పనిచేయడు.
సెలవు పెట్టచ్చు. సెలవు పెట్టే ఆ రాజ్యాంగబద్ధంగా ఆయనకి హక్కు ఉంది. సెలవుని ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపే అవకాశం ఉంది. లేదు ఇంకొక అవకాశం కూడా కేసీఆర్ సోమేష్ కుమార్ ఇద్దరు కలిసి మాట్లాడుకుని, ఆ ఇంకెందుకు ఒక సంవత్సరమే కదా నీకుంది, స్వచ్ఛంద పర పదవీ విరమణ చేయించే అవకాశం ఉంది. స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన తర్వాత ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రధాన సలహాదారుగా నియమించుకోవచ్చు, చీఫ్ అడ్వైజర్గా నియమించుకోవచ్చు. కానీ సలహాదారులకు రాజ్యాంగబద్ధమైన హక్కులు, జీవోలు ఇచ్చే హక్కు లేదు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను శాసించే హక్కు ఉండదు. ఏదైనా మళ్ళీ కేసీఆర్ ద్వారానే అమలుపరచాలి. ఏదో నామక ప్రధాన సలహాదారు సలహాదారులే కానీ సలహాదారులకు ప్రభుత్వ దైనందిన కార్యకలాపాలలో జోక్యం చేసుకునే హక్కు లేదు. వాళ్ళని రాజ్యాంగేతర శక్తులుగా న్యాయస్థానాలు భావిస్తాయి. సలహాకే పరి పరిమితం కానీ వాళ్ళు ప్రభుత్వము దైనందిన కార్యకలాపాల నిర్వహణలో వాళ్ళు జోక్యం చేసుకోకూడదు. కేసీఆర్కి ఇంకొక ఆలోచన కూడా రావచ్చు. కేసీఆర్ ఉత్తరాదికి వెళ్ళినప్పుడు జార్ఖండ్, బీహారు, ఢిల్లీ, పంజాబ్ అన్ని రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఆయన రాజకీయ పార్టీ బీఆర్ఎస్ విస్తరణ సమయంలో సోమేష్ కుమార్ బాగా ఉపయోగపడ్డాడు. సోమేష్ కుమార్ బీహార్కు చెందినవాడు అవటం వల్ల బీహార్లో ఉండే జేడీయు నితీష్ కుమార్తో సత్సంబ సత్సంబంధాలు, అలాగే లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు అతనితో కూడా రాజకీయ సంబంధాలు నెరవేర్చటానికి ఉపయోగపడతాడు. ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్తో ఆ ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, బీహారు, పంజాబ్, ఢిల్లీ లాంటి రాష్ట్రాలలో సమన్వయానికి పనికొస్తాడు నితీష్ మన సోమేష్ కుమార్. అందువల్ల ఆయన్ని సలహాదారు కాకుండా ఏకంగా ఆయన్ని రాబోయే ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఇరవై ఇరవై రెండులో రాబోయే శాసన మండలి ఖాళీలో ఏ విధంగా అయితే కలెక్టర్ వెంకట్రామరెడ్డికి శాసన మండలిలో సభ్యత్వం కల్పించాడో అదేవిధంగా సోమేష్ కుమార్కి శాసన మండలిలో సభ్యత్వము కల్పించే అవకాశం లేకపోలేదు. అక్కడితో ఆగపోవచ్చు.
శాసనమండలి సభ్యుడంటే ఉత్తరాదిన పెద్దగా గౌరవించకపోవచ్చు. ఎలాగో రాజ్యసభ సీట్లా ఖాళీ లేవు. రాజ్యసభ సీటు అవకాశం ఉంటే సోమేష్ కుమార్ తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాజ్యసభ సభ్యుడిగా పంపించే అవకాశం ఉంది. హిందీ అనర్గళంగా మాట్లాడతాడు, హిందీ వాళ్ళ ఆచార వ్యవహారాలు బాగా తెలుసు, ముఖ్యంగా బీహార్ పరిస్థితి, బీహార్ పెద్ద రాష్ట్రం. ఇంకొకటి ఏంటంటే శాసన మండలి సభ్యుడు చేసిన తర్వాత త్వరలో క్యాబినెట్ విస్తరణ జరగబోతూ ఉంది. క్యాబినెట్లో ఆయన్ని రెవెన్యూ శాఖ మంత్రిగా పెట్టినా ఎటువంటి ఆశ్చర్యము లేదని విశ్లేషకులు భావిస్తున్నారు. కనుక కేసీఆర్కి సోమేష్ కుమార్కి అవినాభావ సంబంధం. బీఆర్ఎస్ పార్టీలో దాదాపు రెండవ స్థానం, పరిపాలనాపరంగా రెండవ స్థానం ఎవరంటే సోమేష్ కుమార్. రాజకీయ పరంగా రెండవ స్థానం ఎవరంటే కేటీఆర్. కేటీఆర్కి పరిపాలనలో సోమేష్ కుమార్ ఉన్నంత అనుభవం, విధి విధానాలలో ఇంకా పట్టు రాలేదు కనుక ఇప్పుడు ధరణి పోర్టల్ ఉంది. ధరణి పోర్టలు ఆయన కనుసన్నల్లో నిర్వహించబడతా ఉంది. ప్రభుత్వ విధానాలు, జీవోలు, చట్టాలు, చట్ట సవరణలు ఇవన్నిటికీ కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరంటే సోమేష్ కుమార్. కనుక సోమేష్ కుమార్ లేకుండా కేసీఆర్ telangana ప్రభుత్వము, telangana లో బీఆర్ఎస్ పార్టీ, జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించడం కష్టం కనుక సరే ఒకంత telangana high court యొక్క తీర్పు సోమేష్ కుమార్కి రాజయోగం పట్టేలా చేస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వెళ్ళి పనిచేయటం అనేది జరగదు. సోమేష్ కుమార్కి కేసీఆర్కి ఉన్న సాన్నిహిత్యం, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ, ఒకరికొకరు సంప్రదింపులు జరుపుకోవటం, తర్వాత సోమేష్ కుమార్ని క్యాబినెట్ మంత్రులు కూడా అత్యంత గౌరవంగా ఆయనతో ప్రవర్తిస్తుంటారు. హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ, కుటుంబ సభ్యులు కానీ, మంత్రులు కానీ సోమేష్ కుమార్ని telangana లో నంబర్ టూ స్థానంగానే పరిగణిస్తారు. అటువంటి సోమేష్ కుమార్కి సుప్రీంకోర్టు ఏమైనా ఓదార్పునిస్తుందా, లేదా రాజకీయంగా సోమేష్ కుమార్ యొక్క సేవలను బీఆర్ఎస్ పార్టీకి పొందటానికి ఎమ్మెల్సీగా పదవి కల్పించి మంత్రిగా బీఆర్ఎస్ ప్రభుత్వం telangana లో అవకాశం కల్పిస్తారనేది కాలమే నిర్ణయిస్తుంది. మరొక నెల రోజుల కాల వ్యవధిలో కేసీఆర్ సోమేష్ కుమార్ వ్యవహారంలో ఏ విధంగా అడుగులు వేయబోతున్నాడనేది మనకు స్పష్టత వచ్చే అవకాశం ఉన్నది.